Telangana ఏర్పాటై పదేళ్లు పూర్తి కావస్తోంది. భారతదేశంలో అతి పిన్న రాజ్యంగా తెలంగాణ ప్రస్థానం మొదలై ఈ సంవత్సరం జూన్ రెండవ తారీఖుకు కరెక్ట్గా పదేళ్లు పూర్తి కాబోతోంది. ఈ మొత్తం అంటే తెలంగాణ కోసం జరిగిన ఉద్యమం, అటు పిమ్మట తెలంగాణ ఏర్పాటు, తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు జరుపుకునే వేళ ఈ మొత్తం వ్యవహారంతో నాకున్న అనుబంధాన్ని కొంతమేర పంచుకోవాలనిపిస్తోంది. ఎందుకంటే రెండు వేల ఒకటిలో ఢిల్లీ నుంచి నేను హైదరాబాదుకు రావడం జరిగింది. హైదరాబాదుకు వచ్చేంత వరకు నాకు హైదరాబాద్తో కానీ తెలంగాణతో కానీ పెద్దగా సంబంధాలు లేవు. ముప్పై సంవత్సరాల నా ప్రయాణంలో ఒకే ఒక్కసారి మాత్రమే రెండు రోజుల కోసం హైదరాబాదు వచ్చి వెళ్ళాను నేను. ఎందుకంటే నేను పుట్టిన పెరిగిన ప్రదేశం నెల్లూరు. నెల్లూరు వాసులకు హైదరాబాదు సుదూర ప్రాంతం, నెల్లూరు వాసులకు చెన్నై, బెంగళూరు అత్యంత ప్రీతికరమైన స్థానాలు. ఉద్యోగాల కోసం కానీ ఇతరత్ర వాణిజ్య అవసరాల కోసం కానీ నెల్లూరు ఈలు హైదరాబాదు వైపు చూడరు. దీంతో నాకు కూడా హైదరాబాద్తో పెద్దగా అనుబంధం లేదు. అయితే రెండు వేల ఒకటిలో నేను హైదరాబాదు చేరుకున్న వేళ అప్పటికింకా తెలంగాణ ఉద్యమం ఏమాత్రం ప్రారంభం కాలేదు. నేను ఇక్కడికి చేరుకున్న పిమ్మట కేసీఆర్ అప్పటి తెలుగుదేశం ప్రభుత్వంలో రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించారు. నాటి నుండి నేటి వరకు ఈ తెలంగాణ ఉద్యమాన్ని, అటు పిమ్మట ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ ప్రయాణాన్ని చాలా దగ్గరగా చూసే అవకాశం దొరికింది. రెండు వేల రెండు మూడులో ప్రారంభమైన ఈ తెలంగాణ ఉద్యమం కేసీఆర్ నాయకత్వంలో మొదలై నెమ్మదిగా ఉద్యమం తీవ్ర రూపం దాల్చి తెలంగాణ సమాజంలోని అన్ని వర్గాల మద్దతు పొంది ఎట్టకేలకు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడింది. ఇలా పది పన్నెండేళ్లు సాగిన ఈ తెలంగాణ ఉద్యమంలో నాటి ఉద్యమకారులైన, అంటే కేసీఆర్ నేతృత్వంలో ఉద్యమంలో పాలు పంచుకుంటున్న వారు చెప్పిన ఎన్నో విషయాలను, అంటే తెలంగాణ గురించి చెప్పిన ఎన్నో విషయాలను వినే అవకాశం నాకు లభించింది. ప్రత్యక్షంగా చూసే అవకాశము లభించింది. ఎందుకంటే రెండు వేల మూడు నుండి టెలివిజన్ ఛానల్ రిపోర్టర్గా ఈ మొత్తం ఉద్యమాన్ని చాలా దగ్గరగా పరిశీలించే అవకాశం నాకు లభించింది బీఆర్ఎస్ రిపోర్టర్గా. అదే క్రమంలో కేసీఆర్ నేతృత్వంలోని ఉద్యమకారులు చెబుతున్న తెలంగాణ చరిత్రను అర్థం చేసుకునే అవకాశము దక్కింది. అయితే ఈ తెలంగాణ ఉద్యమానికి సంబంధించి మరో రెండు కోణాలను కూడా దగ్గరగా పరిశీలించే అవకాశం నాకు దక్కడం అదృష్టం. వామపక్షాల రిపోర్టర్గా ఎంతో సుదీర్ఘకాలం పనిచేసిన నాకు తెలంగాణ సాయుధ పోరాటం నుండి తెలంగాణ ఉద్యమం వరకు వామపక్షుల వామపక్షవాదుల అభిప్రాయాలను, వారు క్రోడీకరించిన చరిత్రను నిశితంగా పరిశీలించే అవకాశము దక్కింది. ఈరోజు కూడా నాటి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి రాఘవులు నాకు అందించిన పుచ్చలపల్లి సుందరయ్య గారి రచన తెలంగాణ సాయుధ పోరాటం ఎంతో సమాచారాన్ని, ఈ తెలంగాణ ఉద్యమానికి సంబంధించి, తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించి ఎన్నో విషయాలను, వామపక్షవాదుల వైఖరిని తెలుసుకునే అవకాశం దక్కింది. ఇంకొక వైపు భారతీయ జనతా పార్టీ రిపోర్టర్గా భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్తో ఉన్న సంబంధాల కారణంగా జాతీయవాదులు ఈ తెలంగాణ సాయుధ పోరాటం నుండి తెలంగాణ ఉద్యమం వరకు, అంటే కేసీఆర్ నిర్వహించిన తెలంగాణ ఉద్యమం వరకు వారి యొక్క పక్షం ఏమిటో తెలుసుకునే అవకాశం నాకు లభించింది. అంటే ఇక్కడ మూడు కోణాలను తెలుసుకోగలగడం నాకు కల్పించబడిన అదృష్టం. ఒకటి, కేసీఆర్ నేతృత్వంలోని తెలంగాణ ఉద్యమకారులు అంటే కోదండరాం వీళ్ళందరూ కలిసి చెబుతున్న మాటలు. మరొక వైపు వామపక్షవాదులు వారి యొక్క పక్షం, వారు చెబుతున్న చరిత్ర, చరిత్రలోని కోణాలు. ఇంకొక వైపు జాతీయవాదులు వారి యొక్క కోణం అర్థం చేసుకుని విశ్లేషించే అవకాశం నాకు ఈ సుదీర్ఘ పయనంలో దొరికింది. అంటే సుమారు రెండు దశాబ్దాలకు పైగా ఈ తెలంగాణ ఉద్యమంపై జరుగుతున్న చర్చలో, జరుగుతున్న సంఘటనల్లో ప్రత్యక్షంగా పాల్గొనే అదృష్టం దక్కింది. ఈ మూడు విభిన్న వైఖరులను విశ్లేషించుకుంటూ సాగుతున్న వేళ వ్యక్తిగతంగా వరంగల్లుతో నాకున్న అనుబంధం కారణంగా పంతొమ్మిది వందల అరవై రెండు ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తులతో కూడా సన్నిహిత పరిచయం ఏర్పడింది. అందులో వరంగల్ నుండి ముడుంబై రామానుజాచార్యుల కారణంగా నాకు పరిచయం ఏర్పడిన ప్రొఫెసర్ జయశంకర్ గారు ఇతరులు ఉన్నారు. వారి వద్ద నుండి కూడా ఈ మూడు కోణాలను సంబంధించి విషయాలను చర్చించి అర్థం చేసుకునేందుకు వీలు దక్కింది. ఇలా ఈ తెలంగాణ ఉద్యమం పంతొమ్మిది వందల అరవైల నుండి సాగుతున్న తెలంగాణ ఉద్యమం, కేసీఆర్ నాయకత్వంలో జరుగుతున్న తెలంగాణ ఉద్యమం, ఆ తదనంతర పరిణామాలన్నింటినీ ఎటువంటి పక్షపాతం లేకుండా ఒక చరిత్ర కోణంలో ఒక వాస్తవికత దృక్పథంతో అర్థం చేసుకునే అవకాశం లభించింది. ఈ మొత్తం అందరి చర్చలను, సారాంశాన్ని, నేను అర్థం చేసుకున్న దాన్ని, చదివిన తర్వాత తెలుసుకున్న విషయాలను, నోటు మాటలతో తీసుకున్న అంశాలను, వీటన్నింటినీ క్రోడీకరించుకుంటే ఒకానొక దశలో తెలంగాణ ఉద్యమం కరెక్టేనన్న భావనలో నాకు ఏర్పడ్డాయి. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటికే హైదరాబాదు ఎంతో ఉన్నతమైన అభివృద్ధికి నోచుకుంది. అయితే ఈ హైదరాబాదుకు జరిగిన అభివృద్ధిలో ఆ అభివృద్ధి ఫలాలు తమకు అందలేదన్న అభిప్రాయం తెలంగాణలో ఎక్కువగా ఉన్నది. ఆ అభిప్రాయం కారణంగానే కేసీఆర్ నాయకత్వంలోని ఉద్యమానికి తీవ్ర మద్దతు లభించింది. ఇది సహేతుకమైన కారణమే. ఎందుకంటే తమకు దగ్గరగా ఉన్న ఒక భారీ నగరంలో జరుగుతున్న అభివృద్ధి ఫలాలు తమకు అందడం లేదని ఎవరో తీసుకుని వెళ్తున్నారన్న భావన ఇక్కడ ప్రజల్లో ఎక్కువగా ఉంది. దాంతోపాటు తమ సంస్కృతి సాంప్రదాయాలను అవహేళన చేస్తున్నారని, కించపరుస్తున్నారన్న భావన కూడా ఇక్కడ ఉంది. ఇవన్నీ కలగలుపుకుంటే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఈ డిమాండ్ సహేతుకమైందని భావించడం ప్రారంభమైంది. అంతవరకు కథ బాగానే ఉంది. ఎన్నో విషయాలను తెలుసుకోవడం జరిగింది, ఎన్నో విషయాలను విశ్లేషించుకోవడం జరిగింది, ఎన్నో విషయాలను చర్చించడం జరిగింది. తెలంగాణ ఉద్యమం అవసరమేనన్న భావన ఏర్పడింది. అయితే ఇదే సమయంలో ఒకానొక దశలో, అంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఐదారు సంవత్సరాల ముందు నుండి ఈ ఉద్యమం ఆంధ్ర వ్యతిరేక ఉద్యమంగా మారిపోవడం ఒక మింగుడు పడని పరిణామం. ఇక్కడ ఆంధ్ర వ్యతిరేకత ఏర్పడడం సహజమేనైనా ఆ వ్యతిరేకత సామాన్యమైన ఆంధ్ర ప్రజానికం వైపు, పొట్టకూటి కోసం, ఉపాధి కోసం హైదరాబాదుకు వచ్చిన ఆంధ్ర ప్రాంతీయుల వైపు మల్లడం కొంత అర్థం కాని వ్యవహారంగా మారిపోయింది. ఒకానొక దశలో ఆంధ్రవాసులపై విపరీతమైన సెటైర్లు, సెట్లర్లని వ్యంగ్య బాణాలు ఇలాంటివి ఎన్నో ఒకానొక దశలో బూతులు మాట్లాడడం దగ్గర నుంచి అన్నీ జరిగిపోయాయి. దీంతో అప్పటి వరకు తెలంగాణ ఏర్పడితే బాగుంటుంది, తెలంగాణ ఉద్యమం నిజంగానే మంచి భావనలతో జరుగుతోంది అని అంగీకరించిన ఆ తర్వాత పరిణామాలు కొంత గాయపరిచాయి. దీంతో తెలంగాణ ఉద్యమంపై ఏర్పడిన ఒక రకమైన సానుభూతి పూర్తిగా న్యూట్రల్గా మారిపోయింది. ఎందుకంటే ఈ మొత్తం వ్యవహారంలో ఆంధ్ర సామాన్య ప్రజలకు పెద్దగా పాత్ర లేదు. భారతదేశ వాసులుగా వారు ఎక్కడికైనా వెళ్ళవచ్చు. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాజధాని కాబట్టి వీరు ఇక్కడ వచ్చి స్థిరపడ్డారు. ఇందులో వారి తప్పేం లేదు. దోచుకున్నది ఎవరో అందరికీ తెలుసు. ఈ మొత్తం వ్యవహారానికి అసలు కారణం ఎవరో కూడా అందరికీ తెలుసు. రాజకీయ నాయకులు చేసిన చేష్టల కారణంగానే ఇదంతా జరిగిందన్న సత్యాన్ని అందరూ అంగీకరించాల్సిందే. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ వాసుల్లో ఉన్న ఈ బలీయ కాంక్ష తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడానికి కారణమైంది. అందులో కేసీఆర్ పోషించిన పాత్ర కూడా ఆ చివరి దశలో ఏమాత్రం తీసేయాల్సినంత కాదు. ఆయన కీలకమైన పాత్రే పోషించారు. జాతీయ రాజకీయాలను తెలంగాణ వైపు తిప్పుకునేలా చేశారు. జాతీయ పార్టీలను వంచి తెలంగాణ సాధించారు. ఈ మొత్తం రెండు దశాబ్దాల ఈ తెలంగాణ ప్రయాణం ఎంతో ఆసక్తికరమైన ప్రయాణంగాను, తెలంగాణ వాసుల ఆకాంక్షలు నెరవేరిన ప్రయా ప్రయాణంగాను కొన్ని తీపి గుర్తులు, కొన్ని చేదు అనుభవాలు నాకు మిగిల్చాయి. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ వాసులు కోరుకున్నట్లు రాష్ట్రం ఏర్పడింది. రాష్ట్రం ఏర్పడి తెలంగాణ వాసులు భావించినట్లే పదేళ్లు తెలంగాణ ఉద్యమాన్ని నడిపించిన కేసీఆరే ముఖ్యమంత్రిగా నిలిచారు. ఈ రాష్ట్రాన్ని నిలబెట్టే ప్రయత్నం చేశారు. ఈ పదేళ్లల్లో ఒక్క అంశం మీద మాత్రం కేసీఆర్ను మెచ్చుకోవాల్సిందే. ఎవరైతే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడితే ఇక్కడ ఆంధ్రావాసులు వీసాలు తీసుకుని రావాలని భావించారో, ఆరోపణలు చేశారో, ఇక్కడ ఆంధ్రావాసులు బతకలేరని ఆరోపణలు గుప్పించారో, ఈ ఆరోపణలన్నీ తప్పని కేసీఆర్ నూటికి నూరు శాతం నిరూపించగలిగారు. ఎలాంటి అశాంతి లేదు, అందరూ కలిసిమెలిసి పనిచేశారు. అయినప్పటికీ తెలంగాణ ఉద్యమ చివరి రోజుల్లో ఆంధ్రావాసులపై వెళ్ళగక్కిన విషం మాత్రం ఇంకా కొంతమేర తెలంగాణ వాసుల హృదయాల్లో ఉందనే అనిపిస్తోంది. ఇప్పటికైనా పదేళ్లు పూర్తి చేసుకున్న వేళ ఈ విషాన్ని మనసుల్లో నుంచి తొలగించి ఇది కూడా భారతదేశంలో అంతర్భాగమేనని, అందరికీ ఇక్కడ స్థానం ఉందని, హైదరాబాదు ఒక గ్లోబల్ నగరంగా, కాస్మోపాలిటన్ నగరంగా ఎదగాలని కోరుకుంటూ తెలంగాణకు దశాబ్ది ఉత్సవాల వేళ శుభాకాంక్షలు.